హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో సూపర్ టేస్టీగా ఉండే రోటి పచ్చడి అయితే చూపిస్తానండి. రీసెంట్గా అప్లోడ్ చేసిన రోటి పచ్చడి వీడియో అయితే చాలామంది ఇష్టపడ్డారు. సో అందుకని మరొక మంచి రోటి పచ్చడి వీడియోతో మీ ముందుకు వచ్చాను. యూజువల్గా ఇంట్లో నేను పచ్చళ్ళు ఎక్కువగానే చేస్తూ ఉంటాను. కాకపోతే ఈ పచ్చడి అయితే కొద్దిగా స్పెషల్ అనమాట. చుక్కకూర పచ్చిమిరపకాయలు కలిపి ఇంతకుముందు పచ్చడి అయితే చేశాను, కానీ ఇలా ఒక్కసారి కూడా ట్రై చేయలేదు. అందుకని ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా టేస్ట్ అయితే సూపర్గా ఉందన్నమాట. సో మీతో కూడా షేర్ చేసుకుందామని వీడియో అయితే చేస్తున్నానండి. ఈ వీడియో చూశాక తప్పకుండా ట్రై చేయండి. మరి లేట్ చేయకుండా పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా చుక్కకూరనైతే శుభ్రంగా ఒలుచుకొని పెట్టుకోవాలి. నేనైతే మా గార్డెన్లో ఉండే చుక్కకూరనైతే తెచ్చుకున్నాను అనమాట. ఇలా తెచ్చుకున్న చుక్కకూరని శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక చిన్న కప్పుతో కప్పు నిండా పల్లీలు వేసుకొని పల్లీలని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇంతకుముందు చెప్పినట్లుగానే పల్లీలని ఎంత లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే అంత బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇంకా పచ్చడి టేస్ట్ కూడా బాగుంటుంది. పల్లీలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసుకొని పక్కన ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోకి ఒక గుప్పెడు కరివేపాకు వేసుకొని కరివేపాకులోని తేమ మొత్తం పోయేంత వరకు ఫస్ట్ డ్రైగానే ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు అందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని అన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. ధనియాలు జీలకర్ర తొందరగా ఫ్రై అయిపోతాయి. సో చూసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత పక్కకు ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోకి ఇరవై నుంచి ఇరవై ఐదు దాకా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు అయితే మీరు తినే కారాన్ని బట్టి అలాగే ఎండుమిరపకాయలు ఉండే ఘాటును బట్టి వేసుకోండి. ఎండుమిరపకాయలు వేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలని మాడనివ్వకుండా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపటికి ఎండుమిరపకాయలు ఇలా కలర్ చేంజ్ అయిపోతాయి. ఈ టైంలో తీసేసుకొని వాటిని కూడా పక్కన ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టుకున్న చుక్కకూర అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పెద్ద కట్టమైన చుక్కకూరనైతే ఒలుచుకొని వేసుకున్నానండి. చుక్కకూర వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లమైన ఆయిల్ వేసుకోవాలి. అలాగే మూడు మీడియం సైజ్ టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు చుక్కకూర టమాటాలు మొత్తం ఆయిల్లో కలిసిపోయేలాగా కలుపుకున్నారంటే రెండు మగ్గుతూ ఉంటాయన్నమాట. రెండింటిని కలుపుకుంటూ టమాటా మొత్తం సాఫ్ట్గా అయిపోయేంత వరకు మగ్గించుకోండి. చూస్తున్నారు కదా, టమాటా చుక్కకూర రెండు ఇలా సాఫ్ట్గా అయిపోవాలన్నమాట. ఇప్పుడు అందులో రెండు మూడు ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకున్నామంటే తినేటప్పుడు మధ్య మధ్యలో ఆ ఉల్లిపాయ తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని ఎమ్మటే స్టవ్ను అయితే ఆఫ్ చేసేసుకోండి. ఉల్లిపాయ మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదనమాట.
ఇప్పుడు ముందుగానే వేయించుకున్న పల్లీలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ ఉన్నాయి కదా, వీటన్నింటినీ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. రోలు ఉంటే రోట్లో దంచుకోవచ్చు. ఇక్కడ నేనైతే రోలు లేని వాళ్ళు ఎలా చేసుకోవచ్చు అనేది చూపిస్తున్నాను. ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఉప్పు, అలాగే ఒక ఐదారు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. నేను ఎప్పుడు పచ్చడి రెడీ అయిపోయిన తర్వాత వేసుకునేదాన్ని, కాకపోతే ఈసారి కొత్తగా ట్రై చేద్దామని ఇలా వేసుకున్నాను. ఇలా వేసుకోవటం వల్ల ఆ వెల్లుల్లి ఫ్లేవర్ అయితే పచ్చడిలో బాగా తెలుస్తుంది. ఇప్పుడు అన్నింటినీ మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు ఒకేసారి తిప్పేయకుండా పల్స్ మోడ్లో ఆన్ చేసుకుంటూ ఆఫ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకున్న తర్వాత పౌడర్ అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఇలా కొద్దిగా బరక బరకగానే ఉండాలి, అప్పుడే రోటి పచ్చడి తిన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. ఇప్పుడు ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న చుక్కకూర, టమాటాలు వీటన్నింటినీ ఇలా పప్పు గుత్తితో మెత్తగా మెదిపేసుకోవాలి. చుక్కకూర బాగా ఫ్రై అయిపోయింది కాబట్టి ఈజీగానే నలిగిపోతుంది. ఇప్పుడు అందులో మనం మిక్సీ పట్టు పెట్టుకున్న ఫైనల్గా మిక్సీ జార్లో అడుగున కొద్దిగా కారపొడి అతుక్కొని ఉంటుందన్నమాట. సో అందులో ఒక చిన్న టీ గ్లాస్ మైన నీళ్లు వేసుకొని ఆ నీళ్ళని పచ్చడిలో వేసి మొత్తం ఇలా పప్పు గుత్తితో కలిపేసుకోండి. ఇలా కలుపుకున్నారంటే పచ్చడి అయితే రెడీ అయిపోతుందన్నమాట. చూశారు కదా చుక్కకూరతో పచ్చడి ఎంత సింపుల్గా అయిపోయిందో. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఇలా పచ్చడి చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే రెండు మూడు రోజుల వరకు ఉంటుందన్నమాట. అలాగే ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలోకి కాస్త పచ్చడి అలాగే కాస్త నెయ్యి వేసుకొని తింటే ఉంది చూడండి, చాలా చాలా బాగుందన్నమాట. ఈ వీడియో చూశాక తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.